ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ వర్షాల నేపథ్యంలో ప్రభుత్వ అధికారులు అప్రమత్తమయ్యారు. ప్రస్తుతం జిల్లాలోని వాతావరణ పరిస్థితులు నిలకడగా ఉండడంతో ముంపు ప్రాంతాలలో వరద నీరు తగ్గుముఖం పడుతోంది. మరికొన్ని రోజుల పాటు భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో గోదావరి ప్రాణహిత ఉభయ నదుల ఉధృతి కొనసాగుతోంది. గోదావరి పుష్కర ఘాట్ల వద్ద 7.53 మీటర్ల ఎత్తులో ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో మేడిగడ్డ లక్ష్మీ బ్యారేజీ 85 గేట్లు ఎత్తి 2,99,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. వికారాబాద్లో 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు చెరువులన్నీ నిండు కుండలను తలపిస్తున్నాయి. పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. దారూరు మండలం గురుదొట్ల గ్రామంలో చెరువుకు గండిపడడంతో చెరువు కింద ఉన్న పంట పొలాలు కొట్టుకుపోయాయి. అధికారుల నిర్లక్ష్యంతోనే చెరువుకు గండిపడిందని గ్రామస్తులు మండిపడ్డారు. ఇరిగేషన్ అధికారులు చెరువు పరిస్థితిని పరిశీలించి తగిన చర్యలు తీసుకోకపోవడంతోనే చెరువుకు గండిపడిందని, దానికి కారణమైన అధికారులను వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. పంటలు నష్టపోయిన ప్రతి రైతును ప్రభుత్వమే ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు.